శారీ అంతా కూడా చూడండి, మనకి అన్నీ కూడా కల్నాత కలర్స్ వస్తాయి మొత్తం కూడా. మనకి బోర్డర్ అనేది ఏమి ఉండదు, ఓన్లీ కాంట్రాస్ట్ బార్డర్, ఇలాగా కలర్ మెరూన్ బార్డర్, ఇలాగా స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. మిక్సింగ్ షేడ్ కాబట్టి, కల్నాత కాబట్టి మనకి షేడ్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. మనకి విడిగా చూసిన దానికన్నా కట్టుకుంటే మాత్రం ఇట్లాంటి షేడ్స్ చాలా బాగుంటాయండి. ఈ నైట్
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మన Handloom Kanchi Cotton Sarees అండి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. ఇప్పుడు మనకి పండగ సీజన్ కాబట్టి మనకి జనవరి 1 వెళ్ళిన తర్వాత ఇంకా పండగ బట్టలు అందరూ కొనుక్కుంటూ ఉంటారు కదండి. అందుకని కొత్త డిజైన్స్ ఇప్పుడు దాకా కంచి కాటన్ శారీస్ న్యూ కొన్ని డిజైన్స్ చేసాము. ఇప్పుడు వచ్చే అన్నీ కూడా ఇంకా న్యూ డిజైన్స్ అండి. అన్నీ కూడా మనకి ఒక్కో బార్డర్ ఒక్కొక్క డిఫరెంట్ బార్డర్స్తో వస్తాయి అన్నీ కూడా. మనం ఇంతవరకు ఈ ఇట్లాంటి బార్డర్స్ కూడా మనం చేయలేదు. కంచి కాటన్ శారీస్ ఫుల్గా చేసాం. ఎందుకంటే మనది ఎక్కువ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ మాత్రమే ఉంటుందండి. మన జిఎస్ఆర్ హ్యాండ్లూమ్స్లో అనేది కంచి కాటన్ ఫుల్గా ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. మనకి కల్నాత కలర్ అండి ఇది, మనకి గ్రీన్ మిక్సింగ్ కల్నాత. మనకి పై బార్డర్ వచ్చేసి చూడండి ఇలాగ జరీ బార్డర్ వస్తుంది. మనకి పై బార్డర్ వచ్చేసి మనకి కింద బార్డర్ కూడా మనకి ఇలాగే జరీ బార్డర్ వస్తుంది. అండ్ కింద కూడా థ్రెడ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. చూడడానికి లుక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది క్వాలిటీ మాత్రం మనం రెగ్యులర్గా చేసే కంచి కాటన్ క్వాలిటీనండి ఈ క్వాలిటీ. ఇది ఈ శారీస్ కూడా అంటే మనకి డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయండి అన్నీ కూడా. మనకి టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది దీని పళ్ళు వచ్చేసి ఇది లైన్స్ పళ్ళు వస్తుందండి మనకి. ఇలాగా మనకి కంచి కాటన్ దేనికైనా కూడా మనకి లైన్స్ పళ్ళు మాత్రమే వస్తుంది. ఇది లైన్స్ పళ్ళు అండి మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనకి బ్లౌజ్ రన్నింగ్గా వస్తుంది. దీనికి డిఫరెంట్గా మనకి బార్డర్ కలర్లో ఉంటుంది కదండి, ఆ కలర్ కాంబినేషన్లో మీరు డిజైనర్ ప్లీస్ ఏదైనా ప్రింట్లో కానీ వర్క్లో కానీ ఎలాగైనా కుట్టించుకున్నారనుకోండి చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి, మంచి అఫిషియల్గా ఉంది కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి క్లాత్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గాను మనకి ఇవన్నీ కూడా 120 కౌంట్లో వస్తాయండి మనకి కాటన్ శారీస్. మన కౌంట్ పెరిగే కొలది మనకి మన్నిక ఎక్కువగా ఉంటుంది, క్లాత్ పల్సగా ఉంటుంది, నైస్ క్వాలిటీ వస్తుందండి. కట్టుకున్నా కూడా లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది సెకండ్ నెంబర్. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కొంచెం చాలా బాగుందండి. మనకి ఎల్లోలోనే మనకి ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ కాబట్టి, కల్నాత కాబట్టి మనకి షేడ్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. మనకి విడిగా చూసిన దానికన్నా కట్టుకుంటే మాత్రం ఇట్లాంటి షేడ్స్ చాలా బాగుంటాయండి. ఈ నైట్ టైం ఎక్కువ కట్టుకున్నారనుకోండి, లైటింగ్ ఫోకసింగ్కి మనకి అప్ అండ్ డౌన్ షేడ్స్ అనేది వస్తూ ఉంటాయండి. కల్నాత కలర్స్ అయితే అప్ అండ్ డౌన్ వస్తాయండి. మనకి కలర్ కొంచెం ఉందంటే మాత్రం చాలా బాగుంది. మనకి బార్డర్ కాంబినేషన్ కూడా చూడండి ఎక్సలెంట్గా వచ్చిందండి. మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఇది థర్డ్ నెంబర్ అనేది. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి ఇలాగా. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళులు అయితే మాత్రం సింపుల్గా వస్తాయండి. మనకి కంచి కాటన్ పళ్ళు హెవీ డిజైన్ లేకుండా మనకి ఓన్లీ లైన్స్ పళ్ళుతోనే వస్తాయండి మనకి. ఇది కూడా గ్రే కాంబినేషన్లో వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి జరీ పళ్ళు వచ్చిందండి. మనకి జరీతో లైన్స్ పళ్ళు వచ్చిందండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వస్తాయండి. ఇది సిక్స్త్ నెంబర్ అండి. ఇది కూడా చూడండి కలర్ అయితే చాలా బాగుంది. పళ్ళు అండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇవి కట్టుకున్నా కూడా లుకింగ్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. డిఫరెంట్ డిజైన్ కాబట్టి మనం డిఫరెంట్గా ఉంటుంది కట్టుకున్నా. సెవెంత్ నెంబర్ అండి. ఇది మనకి పళ్ళు అండి. ఇది లైన్స్ పళ్ళు వస్తుంది ఇలాగ జరీతో. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా చూడండి, ఇది ఎయిత్ నెంబర్ అండి. ఇది మనకి మిక్సింగ్ కల్నేత. ఇది కూడా ఇప్పుడు చూపించేవి కూడా కల్నేత కలర్స్ ఏనో. మనకి బార్డర్ వచ్చేసి మనకి చూడండి జరీ బార్డర్ వస్తుంది. మన దానిపైన థ్రెడ్ బార్డర్ అనేది వస్తుంది మనకి. అలాగే పైన కూడా ఇలాగ సింపుల్గా బార్డర్ అనేది వస్తుంది. కింద పైన సేమ్ బార్డర్ అండి ఇలా వస్తుంది. శారీ అయితే ప్లెయిన్ వస్తుంది ఇలాగా. మనకి పళ్ళు వచ్చేసి జరీతో లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి ఒక్కొక్కసారి మనకి థ్రెడ్తోనే వస్తుంది, ఒక్కొక్కటి జరీతో వస్తుందండి. ఏదైనా కూడా ఒకటే ప్రైస్ ఉంటుందండి. దీని ప్రైస్ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. బ్లౌజులు అయితే మాత్రం రన్నింగ్ ఉంటాయండి. ఇవి వీటికి డిఫరెంట్గా వేసుకుంటే మాత్రం లుక్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి 9 నెంబర్ అండి. ఇది చూడండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది.
10వ నెంబర్ అండి ఇది. ఈ మిక్సింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుందండి శారీ అయితే. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. ఇది 11వ నెంబర్ అండి. ఈ కలర్ కూడా చూడండి, చాలా బాగుందండి. నైస్ కలర్ అండి. మనకి శారీ లైట్ కలర్ అయినా కూడా కట్టుకుంటే లుక్ అయితే మాత్రం డిఫరెంట్ లుక్ వస్తుందండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చూడండి, మనకి లైట్ కలర్ లాగా ఉంటుంది. ఆ లైట్ కలర్ మనం కట్టుకుంటేనే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. 12 నెంబర్ అండి. స్మితా కలర్ ఇది. స్మితాకి బ్లూ బార్డర్ వచ్చింది. మనకి బార్డర్స్ కూడా మిక్సింగ్ కాబట్టి కొంచెం డల్లిష్గా వస్తాయండి మనకి బార్డర్స్ అనేది. మన లైటింగ్ ఫోకసింగ్ మాత్రం ఏ శారీ అయినా కూడా కొంచెం 2% నుంచి 5% కొంచెం వేరియేషన్ అనేది కంపల్సరీగా వస్తుందండి. ఎందుకంటే కల్నేత కలర్స్ కాబట్టి. ఇది 12 నెంబర్ అండి. ఇది మనకి ఇది వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది 13 నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుందండి. మనకి బార్డర్ మీద ఇది థ్రెడ్ బార్డర్, మామూలుగా టెంపుల్ బార్డర్ వచ్చేదానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది 13 నెంబర్ అండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. ఇది లాస్ట్ కలర్ అండి, 14 నెంబర్ ఇది. ఈ కలర్ కూడా చూడండి, నైస్ కలర్ అండి. లైట్ కలర్ చాలా బాగుంటుంది, కట్టుకుంటే అఫిషియల్గా ఉంటుందండి. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. మన బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి వచ్చేసి మంగళగిరి కాటన్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలామంది జరీ లేకుండా కావాలని అంటున్నారు. అందువల్ల మనం జరీ లేకుండా మనం ప్రింట్ అది చేపించామండి. ఇవన్నీ కూడా మనకి శారీ అంతా కూడా చూడండి, మనకి అన్నీ కూడా కల్నాత కలర్స్ వస్తాయి మొత్తం కూడా. మనకి బోర్డర్ అనేది ఏమి ఉండదు, ఓన్లీ కాంట్రాస్ట్ బార్డర్, ఇలాగా కలర్ మెరూన్ బార్డర్, ఇలాగా స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. మనకి కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. మన కింద వచ్చేసి బార్డర్ పైన ఇట్లాగా లతల డిజైన్ వస్తుందండి. ఇలాగా లతల డిజైన్ చూడండి, మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది చూడండి, ఫ్లవర్ డిజైన్ ఇలా వస్తుంది. దానిపైన వచ్చేసి లేయర్స్ లాగా మనకి డిజైన్ వంకిల్ డిజైన్ వస్తుంది. మనకి శారీ మొత్తం ఇలాగ వంకిల్ డిజైన్ వస్తుంది. దాంట్లో వచ్చేసి ఫ్లవర్ బుటీస్ వస్తాయండి అక్కడక్కడ. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. మొత్తం అంతా కూడా మనకి టోటల్గా శారీ అంతా ఇలా వస్తుంది. ఇలా చూడండి, ఇలా వస్తుందండి మనకి శారీ అంతా. మనకి పళ్ళు వచ్చేసి సెల్ఫ్ పళ్ళేనండి, మళ్ళీ కాంట్రాస్ట్ అనేది రాదండి ఈ శారీస్కి. అన్నీ కూడా సెల్ఫ్ పళ్ళులేను.
ఇలా పళ్ళు డిజైన్ వస్తుందండి. ఇలాగా పళ్ళు కూడా మనకి 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకి డిజైన్ కూడా చూడండి డిఫరెంట్గా వచ్చిందండి. మనకి ఈ శారీ పళ్ళు అయితే మాత్రం చాలా బాగుందండి. పళ్ళు డిజైన్ అయితే మాత్రం మనకి శారీ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే రన్నింగ్ బ్లౌజేనండి. మనకి ఇంకా ప్లెయిన్ అయితే ఇంకేం రాదు. మనకి శారీలో డోరియా ఉంటుంది. డోరియా మీద ప్రింట్, మనకి శారీ డోరియాలో ప్రింట్ వచ్చేసరికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. మనకి శారీ అయితే టోటల్గా ఇలా వస్తుందండి. శారీ డిజైన్ ఇది. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మంగళగిరి ప్రింటెడ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం ప్రింట్ మనం చేపించిన డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఎక్కువ ఇట్లాగా వంకిల్ డిజైన్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. అందువల్ల మనం కొన్ని కలర్స్ మాత్రమే ఇలాగా చేపించామండి ఇవన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి 700 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది వచ్చేసి 1వ నెంబర్ అండి. ఇది దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది పెసల గ్రీన్ అండి. ఇది మనకి క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ. ఇచ్చండి ఇలా వస్తుందండి మనకి శారీ పెసల గ్రీన్. ఇది మనకి శారీ అంతా ఇలా లేయర్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్లో ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మనకి పళ్ళు చూడండి, పళ్ళు డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది, డిఫరెంట్గా ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి, ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది సెకండ్ నెంబర్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది థర్డ్ నెంబర్. ఇది బ్లూ కలర్ అండి. మనకి శారీలో మాత్రం అంతా కూడా మనకి కల్నేత కలర్సే వస్తాయండి. లైట్ కలర్స్ వస్తాయి మొత్తం అన్నీ కూడా ఇలా వస్తాయి. థర్డ్ నెంబర్ అండి. ఇది శారీ అండి. ఇది పళ్ళు డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం సేమ్ వస్తాయి, ఓన్లీ కలర్స్ వరకే మారుతూ ఉంటాయండి అన్నీ కూడా. ఇది లైట్ సిమెంట్ కలర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. మంచి అఫిషియల్గా ఉంటుంది మనకి గ్రే కాంబినేషన్ కాబట్టి. మనకి బార్డర్ వచ్చేసి గ్రే కాంబినేషన్ వచ్చింది. మనకి శారీ అయితే మాత్రం కలర్ చేంజ్ అవుతుంది, లైట్ కలర్ వస్తుందండి, మిక్సింగ్ కలర్. ఇది ఫోర్త్ నెంబర్. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది చంద్రకాంత మిక్సింగ్ కలర్ అండి. ఇది శారీ చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ మనకి ఈ డిజైన్ న్యూగా ఉండేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంది లుక్ అయితే మాత్రం. శారీ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 6 నెంబర్ అండి. లైట్ కలర్, మనకి లైట్ గ్రంథం కలర్ వస్తుంది. ఇది 6 నెంబర్. చూడండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. అంటే లైట్ కలర్స్ ఏంటంటే మనం చూసిన దానికన్నా చూస్తే లైట్ కలర్ కదా అనుకుంటాం, కట్టుకుంటే మనకి మంచి నైస్ లుక్ వస్తుందండి. మనకి బ్లౌజులు దీంట్లో ఉన్న బ్లౌజుని కుట్టించుకోవచ్చు, లేదా మనకి శారీలో ఉన్న బార్డర్ డిజైన్లో కానీ మనకి శారీ కలర్లో ఏదో ఒక కలర్ ఏదైనా ఇప్పుడు మన శారీలో ఉన్న కలర్స్ ఏదైనా కూడా చాలా బాగుంటాయండి. వీటికైతే మాత్రం అలా డిఫరెంట్ కుట్టించుకున్నారనుకోండి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది 6 నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది బ్లాక్ మిక్సింగ్ అండి. ఇది 7th number. ఇది చూడండి చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం మనకి శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. మనకి పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ ప్లెయిన్. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 8th number. ఇది సంపంగి కలర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది 8th number అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 9th number అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉందండి. మనకి శారీ డిజైన్ ఇలా వస్తుంది. మనకి పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ ఇవ్వండి. వీటి ప్రైస్ వచ్చేసి 700 ప్లస్ షిప్పింగ్ అండి.